అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని సాయి అంబికా కాలనీ వాసులు గణేష్ ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మొదటిసారి శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణానికి ముఖ్య అతిథులుగా వచ్చిన municipal chairman Tummala Pandurangareddy, cooption member Talari Ramulu, BRS నాయకులు ఉపేందర్ రెడ్డి, గోపాల్, యాదగిరి, నరసింహను కాలనీవాసులు ఘనంగా సత్కరించారు. అనంతరం వేల మంది భక్తుల సన్నిధిలో స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ ఆ స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు.
హిరణ్యోదక ధారాపూర్వక వీర్యం తేనాహం మధునామధవ్యేన పరమేణ అన్నాద్యేన దీర్ఘావో భవంతు నః ఇది
అమ్మాయి తండ్రికి, అల్లుడికి మామగారు కాళ్ళు కడుగుతారు. మన ధర్మాన్ని ఎలా సృష్టించారంటే ఒక మనిషిని భగవంతుడి రూపంలో ఆచరించి వారిని ఎవరు కూడా నమస్కారం చేయరు. అంటే ఈ వివాహ సమయం లోపల ఈ వధువు వరుడు లక్ష్మీనారాయణ స్వరూపంగా వస్తారు కాబట్టి అప్పుడే క్షీణం అవుతుంది. అవ్వకుండా ఉండడానికే మయి మనో మయి యశో మయి ఇంద్రియం వీర్యం అయ్యా నా లోపల విలువ ఇవ్వాల్సిందే. వారు మన ఒక్కరి కోసం కాదు, జగత్ కళ్యాణం కోసం వారు తిరుగుతుంటారు. లోకమంతా సుభిక్షంగా ఉండాలి. ఎంతో మంది కమిట్మెంట్ అయి ఉంటారు, అక్కడికి వెళ్ళాలి. కాబట్టి వారి మీరు ఒక 20 నిమిషాలు ఉంటా అంటే సంతోషపడతారు. కన్యాదానం తర్వాత సుముహూర్తం 10 నిమిషాలు, సుముహూర్తం తర్వాత కన్యాదానం.
భవంతు సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సీతాంగనా సుందర కోమలాంగ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
పుత్రి ఈశ్వరో దేవత మధ్యేవ పురపూర్వ
సార్ ఎక్కడ ఏం లేదు, అందరు ప్రశాంతంగా కూర్చోండి. ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చోండి సార్. జీలకర్ర బెల్లం మీద వేశారు కాబట్టి శుభం. ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోండి. స్టేజ్ మీద అందరూ.
అన్ని ఆ బఫూన్ అవి థర్మకోల్ బెలూన్స్ చెంకీలు ఇవి కాదమ్మా వేయాల్సింది, ముత్యాలు. ముత్యాల యొక్క విశేష.
శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ. ప్రత్యేకంగా ఈరోజు సాయి అంబిక కాలనీలో మొట్టమొదటిసారి రాములవారి కళ్యాణం జరుపుకుంటున్నాము. ఇందుమూలంగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళకి తెలియజేస్తున్నాను. ప్రతి ఏడాదిలాగా మేము కూడా ఎన్నోసార్లు చేద్దాం అనుకున్నాము. ఈసారి మాకు భగవంతుడు శక్తి ఇచ్చాడు. ఆ రూపాన్నే ఈ రాములవారి కళ్యాణం ఈరోజు జరుగుతుంది. విచ్చేసిన ప్రతి ఒక్క కాలనీ వాసులకు చైర్మన్ గారు తుమ్మల పాండురంగారెడ్డి, ఉపేందర్ రెడ్డి గారు, ఇంకా మన గోపాల్ గారు, తలా రాములు గారు విచ్చేశారు. అందరికీ ధన్యవాదాలండి. ఇలాగే మాకు భగవంతుడి శక్తిని ఇవ్వాలి, కాలనీ వాసులు ఇలా ఎల్లవేళలుగా మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా సాయి అంబికా కాలనీలో శ్రీరామనవమి ఉత్సవాలు చేసుకుంటున్నాము. ఇది చాలా గ్రాండ్గా జరుగుతున్నది ఇప్పటి వరకు నేను చూసిన ప్రోగ్రాంలలో. ఇలాగనే ప్రతి సంవత్సరం శ్రీరామనవమి ఉత్సవాలు, అలాగే హిందూ ఉత్సవాలు ప్రతిదీ అందరు కలిసి చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదే ఈ కార్యక్రమం చాలా గ్రాండ్గా చేస్తున్నాము. ఈ కాలనీ మొత్తము కలిసికట్టుగా ఒక కుటుంబం లాగా చేస్తారు ఏ ఉత్సవాన్నైనా. ఈ ఉత్సవం కూడా అలాగే చేసుకుంటున్నాము.
నా పేరు రామ్లాలు. గత 9 సంవత్సరాల నుంచి ఇదే కాలనీలో ఉంటున్నాను. కానీ ఎప్పుడు కూడా ఇంత ఘనంగా చేయలేదు. ఈ సాయంబిక కాలనీలో అందరూ కూడా ఒక ఫ్యామిలీ లాగా, అంతా ఒకే ఫ్యామిలీ లాగా ఉంటూ ఎక్కడ కూడా ఏ కార్యక్రమం వచ్చినా కూడా చాలా చక్కగా చేసుకుంటూ అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెలా కలిసిపోతుంటూ చాలా గ్రాండ్గా గణేష్ ఉత్సవాలు కానీ శ్రీరామ నవమి కానీ ఫస్ట్ టైం చేస్తున్నాం. కాబట్టి నేను కూడా విలేజ్ నుంచి వచ్చాం, చాలా చూసాం. కానీ ఇంత గ్రాండ్గా ఫస్ట్ టైం చేయడం అందరి సహకారం చాలా సంతోషంగా హ్యాపీ ఫీల్ అవుతున్నాము. అదేవిధంగా మా కాలనీలో శివాలయం టెంపుల్ కూడా కొత్తగా నిర్మించడం జరిగింది. ఆ టెంపుల్కి ఇంకొక 5-6 నెలల్లో కూడా కంప్లీట్ కాబోతుంది. అందరూ మా కాలనీలో అందరూ కూడా దానికి ఆర్థిక సాయం అందించి చాలా ముందుకు తీసుకోవాలి. చాలా చక్కని శివాలయాన్ని కట్టడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా దాతలు ఉంటే కూడా వచ్చి సహకరించాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ కార్యక్రమం అంతా చేయడానికి కూడా గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, కార్యవర్గ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. జై హింద్.
శ్రీరామనవమి శుభాకాంక్షలు. మా సాయంబిక కాలనీలో మొట్టమొదటిసారిగా శ్రీరామనవమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. మొట్టమొదటిసారిగా మేము సాయంబిక కాలనీలో శ్రీరామనవమి ఉత్సవాలు అందరం కాలనీ వాసులు అందరము కలిసికట్టుగా చేసుకుంటున్నాము. మేము అదేవిధంగా గణేష్ మెంబర్స్ అసోసియేషన్ తరపు నుంచి వినాయక చవితి ఉత్సవాలు కూడా బ్రహ్మాండంగా జరుపుకుంటాము. బతుకమ్మ ఉత్సవాలు కూడా మేము చాలా బాగా జరుపుకుంటాము. కాలనీ వాసులందరూ కూడా ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకొని ఈ విధంగానే అన్ని పండుగలు కూడా ముందు ముందు కలిసి చేసుకోవాలని కోరుకుంటున్నాము. మా కాలనీలో ఎప్పుడైనా కూడా మహిళలే ముందంజన ఉండి ప్రతి పండుగను కూడా చాలా దిగ్విజయంగా జరిపిస్తారండి. ఇది ఒక్కటే కాదు, ఏ పండుగ అయినా గణేష్ ఉత్సవాలైనా బతుకమ్మ ఉత్సవాలైనా కూడా మా కాలనీ వాసులు మహిళలందరూ దాండియా అయితే ఏంటి ఏ విధంగానైనా అందరూ ముందుకొచ్చి చాలా బ్రహ్మాండంగా పాల్గొంటారు.
అందరికీ ధన్యవాదాలండి ముందుగా ఇక్కడికి వచ్చినందుకు. మా కాలనీలో శ్రీరామ కళ్యాణము అంగరంగ జరుగుతుంది. ఇందుకు కారణము మెయిన్గా కాలనీ సభ్యులు, వాలంటీర్లు, ముందుగా మహిళలు, పిల్లలు, పెద్దలు ఒక వారం నుంచి అందరూ కూడా నిద్ర లేకుండా కష్టపడినందుకు అందరికీ పేరు పేరున మా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలండి. జై శ్రీరామ్.